Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ నుంచి జాబ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. అఫీషియల్ నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి engagement of Gramin Dak Sevak from Indian Post Payment బ్యాంక్కి సంబంధించి ఎగ్జిక్యూటివ్గా అయితే వేకెన్సీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన వెబ్సైట్ అడ్రస్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు. అండ్ ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి online registration of the candidates వచ్చేసి nineteen ten twenty twenty five నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. Last date of final submission of application వచ్చేసి and fee payment twenty nine ten twenty twenty five వరకు అయితే ఉండడం జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించిన పోస్టులు చూసుకున్నట్టయితే మనకి డెసిగ్నేషన్ వచ్చేసి ఎగ్జిక్యూటివ్ పోస్ట్ అండి. త్రీ ఫార్టీ ఎయిట్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ సంబంధించి చూసుకున్నట్టయితే ఇక్కడ ఏ circle, state and number of vacancy సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎయిట్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అండ్ అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో చూసుకున్నట్టయితే తెలంగాణకి సంబంధించి నైన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఈ విధంగా మనకి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వేకెన్సీ అయితే రిలీజ్ చేయడం జరిగింది. టోటల్గా మనకి ట్వంటీ టూ స్టేట్స్కి సంబంధించి టోటల్గా త్రీ ఫార్టీ ఎయిట్ వేకెన్సీస్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అప్లై చేసుకునే వాళ్ళు క్యాండిడేట్ ఏదైనా ఓన్లీ వన్ వేకెన్సీకి మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా వన్ బ్యాంకింగ్ అవుట్లెట్కే వాళ్ళు ఎలిజిబుల్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక్కడ దీనికి సంబంధించిన జాబ్ ప్రొఫైల్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఒకసారి చూసుకోవచ్చు జాబ్ ప్రొఫైల్ ఏ విధంగా ఉందని చెప్పేసి. అండ్ దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి చూసుకున్నట్టయితే మనకి ఈ ఎగ్జిక్యూటివ్ పోస్టుకు సంబంధించి ఏజ్ లిమిట్ వచ్చేసి ట్వంటీ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఏజ్కి సంబంధించిన కట్ ఆఫ్ డేట్ వచ్చేసి one eight twenty twenty five అయితే ఇవ్వడం జరిగింది. And eligibility criteria minimum educational qualification వచ్చేసి ఏదైనా గ్రాడ్యుయేట్ ఇన్ ఎనీ డిసిప్లిన్ చేసిన వాళ్ళు ఫ్రమ్ రికగ్నైజ్ యూనివర్సిటీ లేదా ఇన్స్టిట్యూషన్ రికగ్నైజ్ బోర్డు ద్వారా చేసిన వాళ్ళు అందరూ కూడా ఎలిజిబులే. రెగ్యులర్లో చేసిన వాళ్ళు, డిస్టెన్స్లో చేసిన వాళ్ళు కూడా ఎలిజిబులే అండి. పోస్టుకు సంబంధించి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదండి. ఇంపార్టెంట్ నోట్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఏదైతే అప్లికెంట్ అప్లై చేస్తున్నారో అతని మీద ఎటువంటి నో విజిలెన్స్ లేదా డిసిప్లినరీ కేసు ఇది కూడా పెండింగ్ ఉండకూడదండి. అండ్ ఎటువంటి పనిష్మెంట్ కూడా అతను తీసుకోవద్దు at the time of applying అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన పే అండ్ అలవెన్సెస్ చూసుకున్నట్టయితే వాళ్ళకి మంత్లీగా వచ్చేసి థర్టీ థౌసండ్ పర్ మంత్ అయితే ఇవ్వడం జరుగుతుంది, including of statutory deductions and contributions as per G D S engagement అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. వాళ్ళకి సంబంధించి యాన్యువల్ ఇంక్రిమెంట్ అయితే లంసమ్ పేలో అండ్ ఇన్సెంటివ్స్ కూడా బేస్డ్ ఆన్ పర్ఫార్మెన్స్ వాళ్ళ బిజినెస్ సేల్స్ యాక్టివిటీస్ మీద డిసైడ్ అయితే అవుతా అవడం అయితే జరుగుతుందండి. సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి మెరిట్ లిస్ట్ అయితే తీయడం జరుగుతుందండి. మెరిట్ లిస్ట్ వచ్చేసి మనకి బ్యాంకింగ్ అవుట్లెట్ వైజ్గా తీయడం జరుగుతుంది. ఆ మెరిట్ లిస్ట్ సెలెక్షన్ అన్నది వాళ్ళ యొక్క డిగ్రీలో వచ్చిన, గ్రాడ్యుయేషన్లో వచ్చిన పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ని ఆప్టైన్ చేసుకొని వాళ్ళ మెరిట్ లిస్ట్ అయితే తీయడం జరుగుతుందండి. లేదా బ్యాంక్ అన్నది ఆన్లైన్ టెస్ట్ అనేది కండక్ట్ చేయాల్సిన అవసరం వస్తే కండక్ట్ చేస్తుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఎవరికైతే in case of gradual percentage అనేది టూ క్యాండిడేట్స్కి మెరిట్ లిస్ట్లో సేమ్గా వచ్చినట్టయితే వాళ్ళ యొక్క సీనియారిటీని చూసి సర్వీస్లో ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేయడం జరుగుతుందండి. లేదా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ హయ్యర్ ఉన్న వాళ్ళని చూసి సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్టయితే అండి, అప్లికేషన్ ఫీజు వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉందండి. అప్లికేషన్ ఫీజు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. At the time of applying general information అని చెప్పేసి ఇవ్వడం జరిగిందండి. At the time of applying candidate వాళ్ళకి సంబంధించి అప్లై చేసుకునేటప్పుడు జాగ్రత్త అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి మిస్టేక్స్ కూడా అప్లై చేసుకోవద్దు. వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ ముందు పెట్టుకొని దాంట్లో ఉన్నట్టుగా ప్రాపర్గా ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా మిస్టేక్స్ అయినట్టయితే అప్లికేషన్ అయితే రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మళ్ళీ మాడిఫై చేసుకోవడానికి కూడా ఎటువంటి ఆప్షన్ ఉండదని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఏదైనా క్యూరీస్ ఉన్నట్టయితే వాళ్ళకి సంబంధించిన క్యూరీస్ అనేది ఇక్కడ ఇచ్చిన ఈమెయిల్ ఐడికి అయితే సెండ్ చేయవచ్చండి. అండ్ ఈ నోటిఫికేషన్ సంబంధించి వాళ్ళ యొక్క బ్రేకప్ వేకెన్సీస్ ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి చూడొచ్చు. Banking outlet, circle, state and vacancy ఈ విధంగా ఇవ్వడం జరిగింది. మనకి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చూసుకున్నట్టయితే మనకి ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ చూసుకున్నట్టయితే చిత్తూరులో వచ్చేసి ఒక వేకెన్సీ ఉందండి, తిరుపతిలో ఒకటి ఉంది, ఏలూరులో ఒకటి ఉందండి, గూడూరులో ఒక వేకెన్సీ ఉందండి, నర్సరావుపేటలో ఒక వేకెన్సీ ఉందండి, నెల్లూరులో వచ్చేసి ఒక వేకెన్సీ ఉందండి, ఒంగోలులో వచ్చేసి ఒక వేకెన్సీ ఉంది, విశాఖపట్నంలో వచ్చేసి ఒక వేకెన్సీ ఉంది. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వాళ్ళకి సంబంధించిన సర్కిల్ బ్యాంకింగ్ అవుట్లెట్లో ఉన్న వేకెన్సీస్ అండి. మనకు సంబంధించి చూసుకున్నట్టయితే అండి, హనుమకొండలో ఒక వేకెన్సీ ఉందండి. అండ్ గాంధీ చౌక్ సంబంధించి ఒక వేకెన్సీ ఉంది, మహబూబాబాద్లో ఒక వేకెన్సీ ఉందండి, నల్గొండలో ఒక వేకెన్సీ ఉంది, పెద్దపల్లిలో ఒక వేకెన్సీ ఉందండి, అండ్ సిద్దిపేటలో వచ్చేసి ఒక వేకెన్సీ ఉందండి, అండ్ సిరిసిల్లలో వచ్చేసి ఒక వేకెన్సీ ఉందండి, వికారాబాద్ వచ్చేసి ఒక వేకెన్సీ ఉంది, వనపర్తి వచ్చేసి ఒక వేకెన్సీ ఉందండి. ఇది వచ్చేసి తెలంగాణలో ఉన్న వేకెన్సీస్ అండి. ఇది ఫ్రెండ్స్ మనకి ఇండియన్ పోస్టల్ పేమెంట్ బ్యాంక్కి సంబంధించి ఎగ్జిక్యూటివ్కి సంబంధించిన వేకెన్సీ డీటెయిల్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.